హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Somisetti Srinivas. Welcome to TeluguVillageTV. Friends, మనకు ఆషాఢ మాసంలో తెలంగాణలో బోనాలు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో గోల్కొండ ఉజ్జయిని మహంకాళి బోనాలతో మొదలుకొని హైదరాబాద్లో పలు చోట్ల బోనాలు జరుగుతూ మన మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో బొక్కలగుట్ట గ్రామంలో శ్రీ శ్రీ బొక్కలగుట్ట గాంధారి మైసమ్మ బోనాల జాతర చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు ఉన్నారు. ఆలయ కమిటీ ప్రెసిడెంట్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఆషాఢ మాసం బోనాల సందర్భంగా క్యాతనపల్లి మున్సిపాలిటీలో బొక్కలగుట్ట ప్రాంతం లోపల కొలువై ఉన్నటువంటి గాంధారి మైసమ్మ ఆలయం వద్ద అంగరంగ వైభవంగా ప్రతి ఏటా లక్షలాది భక్తులతోని బోనాలను సమర్పించుకునేటువంటి పద్ధతి అనాదిగా జరుగుతున్నటువంటి ఒక విషయం. ఇక్కడ కొలువై ఉన్నటువంటి ఒక గాంధారి మైసమ్మ ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలనే కాకుండా రాష్ట్రంలో ఉండేటువంటి ఒక ప్రజల్ని కూడా అక్కడి నుంచి కూడా జనాలు ఇక్కడికి వచ్చి గాంధారి మైసమ్మకు మొక్కులు చెల్లించేటువంటి పద్ధతి ఆనవాయితీగా వస్తూ ఉన్నది. ఇక్కడ కొలువైనటువంటి ఒక మైసమ్మ తల్లి చాలా మహిమ కలిగినటువంటి ఒక తల్లి. ఇక్కడ ఉన్నటువంటి పంటలు కావచ్చు, పాడి పరిశ్రమలు కావచ్చు, అన్నింటినీ కూడా చక్కగా చూస్తూ ఎటువంటి ఒక ఆటంకాలు రాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రజలంతా కూడా సుఖశాంతులతో సమృద్ధిగా ఉండేటువంటి ఒక ఆ చల్లని యొక్క కరుణ ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రజలపై ఎలవేళలా చూపుతా ఉన్నది. నిజంగా మహిమ కలిగినటువంటి ఒక తల్లికి అందరం కూడా రుణపడి ఉంటాం. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంత ప్రజలే కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక వేలాది మంది భక్తులు కూడా గాంధారి మైసమ్మ బోనాల సందర్భంగా ఇక్కడ వచ్చి మొక్కులు చెల్లిస్తూ పూజ చేసుకునేటువంటి ఒక ఆనవాయితీ ఉన్నది. కాబట్టి సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఒక ఈ తల్లి ఎప్పుడు కూడా ఈ భక్తులపైన కరుణ చూపాలని చెప్పేసి మేమందరం కోరుకుంటా ఉన్నాం.
జై భవాని, జై భవాని.
జై భవాని.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.